మీ లోగో దాన్ని అలాగే ఉంది. నేను డౌన్లో తీసుకున్నాను.
పల్నాడు జిల్లా నర్సరావుపేట మండలం ఇస్సపాలెం గ్రామంలో మహంకాళి అమ్మవారి దేవస్థానం ఎదురుగా ఉన్నటువంటి శ్రీ వాసవి ఆర్యవైశ్య అన్నదాన సత్రం నందు ఈ నెల 20వ తారీఖున ఆదివారం ఉదయం 9 గంటల నుండి రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి, పట్టణ స్థాయి అన్ని విభాగాల్లో ఉన్నటువంటి పాత్రికేయ మిత్రులు, print media, electronic media, YouTube channels వారందరికీ కూడా సన్మానం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని శ్రీ బత్తుల మురళి గారి ఆధ్వర్యంలో వారి నాన్నగారు బత్తుల వెంకటరత్నం గారు, అచ్చమాంబ గారుల జ్ఞాపకార్థం, అలాగే వెంకటరత్నం గారు గతంలో 25 సంవత్సరాలు ఆంధ్ర వెలుగు అనే పత్రికని స్థాపించి రాష్ట్రం మొత్తం కూడా పంపిణీ చేయడం జరిగింది. ఆ సందర్భంగా వారిని స్మరించుకుంటూ ఈ రోజున ఆ రోజు కార్యక్రమంలో అందరికీ పాత్రికేయులందరికీ కూడా సన్మానం ఏర్పాటు చేయడం జరిగింది. వారందరికీ కూడా స్పెషల్గా సన్మానం చేస్తూ గిఫ్ట్ హ్యాంపర్ కూడా అందరికీ అందజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో అనేక మంది నాయకులు, ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, మా మాజీ మంత్రివర్యులు మాకినేని పెదరత్తయ్య గారు, కాసు వెంకటకృష్ణారెడ్డి గారు, అలాగే రాష్ట్ర స్థాయి నాయకులు, ప్రింట్ మీడియా నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. కావున తప్పనిసరిగా లోకల్ కానీ పక్కన గ్రామాలు కానీ అన్ని వాళ్ళు కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.
ఆర్యవైశ్య అన్నదాన సత్రం ఇస్సపాలెం మహంకాళి అమ్మవారి దేవస్థానం ఎదురుగా ఉన్నటువంటి ఆర్యవైశ్య అన్నదాన సత్రంలో 18వ వారం అన్నప్రసాద వితరణ కార్యక్రమం సందర్భంగా మరి బత్తుల మురళీ గారి వారి నాన్నగారు అయినటువంటి బత్తుల వెంకటరత్నం గారు మరి వారు సంపాదకీయం చేశారు. మరి 25 సంవత్సరాలు అయిన సందర్భంగా ఈ సందర్భంగా విలేకరులందరూ కూడాను యూట్యూబ్ ఛానల్స్ వారికి, అదేవిధంగా న్యూస్ ఛానల్స్ వారు, ఎలక్ట్రానిక్ మీడియా వారందరూ కూడా, విలేకరులందరూ కూడా సన్మాన కార్యక్రమం భారీగా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమం అంతా కూడా కన్వీనర్ బత్తుల మురళీ గారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నది. కాబట్టి విలేకరులందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఆ చిరు సత్కారాన్ని పొంది మమ్మల్ని అందరూ కూడా ఆనందింపజేయవలసిందిగా ప్రార్థిస్తున్నాం. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే, ఎంపీ గారు, వీళ్ళతో పాటు మన నరసరావుపేట ఎస్పీ గారు వస్తున్నారు. కాబట్టి వారందరూ కూడా సకాలంలో ఇచ్చేస్తారు. కాబట్టి మన సభ్యులందరూ కూడా వారిని గౌరవ మర్యాదలతోటి అమ్మవారిని దర్శింపజేసుకొని మన కార్యక్రమానికి ఆహ్వానించి వారందరూ కూడా గౌరవించుకుందామని ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున చేయడం జరిగింది. బత్తుల మురళి గారు వారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ అందరూ సకాలంలో ఇచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
అందరికీ నమస్కారం. శ్రీ వాసవి ఆర్యవైశ్య భోజనాల నిర్వహణ కమిటీ ఆధ్వర్యంలో మా తండ్రి గారు కీర్తిశేషులు బత్తుల వెంకటరత్నం గారు, మా తల్లి గారు అచ్చమ్మ గారి జ్ఞాపకార్థం, అనగా మా తండ్రి గారు గత 25 సంవత్సరాలు ఆంధ్రవెలుగు వారపత్రిక సంపాదకులుగా పనిచేశారు. వారి జ్ఞాపకార్థం మా అన్నసత్రం 18వ వారం అన్నదాన సత్రం సందర్భంగా ఈ నెల 20వ తారీఖు ఆదివారం ఉదయం 10 గంటలకు నరసరావుపేట పట్టణంలోని print media, electronic media, YouTube వాళ్ళందరికీ కూడా దాదాపు 100-150 మందికి చిన్న చిరు సత్కారం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ చిరు సత్కారానికి మేము ఆహ్వానించిన వారు గ్రూప్ అసోసియేషన్లో ఉన్న సభ్యులందరూ కూడా తప్పనిసరిగా హాజరై కుటుంబ సభ్యులతో హాజరై మేమిచ్చే ఆతిథ్యం స్వీకరించి మమ్మల్ని ఆశీర్వదించమని కోరుతున్నాను. ఈ కార్యక్రమానికి గౌరవ పార్లమెంటు సభ్యులు, శాసనసభ్యులు, ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు, లోకల్గా ఉన్న కడియాల వెంకటేశ్వరరావు గారు, గజ్జల బ్రహ్మారెడ్డి గారు, ఇట్లా తదితరులు చాలామంది కూడా మేము ఆహ్వానించుకోవటం, వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి వస్తానని తెలియజేసినందున ఈ కార్యక్రమానికి మేము ఆహ్వానితులు అందరూ కూడా తప్పనిసరిగా సమయానికి హాజరై మాకు ఈ కార్యక్రమం విజయం చేకూర్చడానికి సహకరించవలసిందిగా కోరుతున్నాను.